Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి మనకు one thirty nine square yards, south west corner. అంటే హౌస్ అయితే వెస్ట్ ఫేస్ ఉంటుంది, రెండు సైడ్ల రోడ్ ఉంటుందండి. మనకు మెయిన్ రోడ్ నుంచి చాలా అంటే చాలా ఆటో వెళ్తుంది, అదే మెయిన్ రోడ్డు చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఈ హౌస్ వచ్చేసి Rampally Hyderabad లో లొకేటెడ్ అయిందండి. చూడొచ్చు, మంచి పార్కింగ్ ఏరియా ఇచ్చారు, మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకు seven eleven hundred and seventy S F T వచ్చేసి మనకు కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి. స్లాబ్ ఏరియా అయితే మనకి ఇది వెస్ట్ ఫేస్ హౌస్ అండి. చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ కానివ్వండి, అట్లాగే రైన్ వాటర్ రాకుండా కూడా మనకు రేకులు కూడా ఇచ్చున్నారండి. సో ప్రైస్ విషయానికి వస్తే ఇది ఎయిటీ టూ ల్యాక్స్గా చెప్తున్నారండి, స్లైట్లీ Negotiable. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉన్నటువంటి వెస్ట్ ఫేస్ హౌస్ అండి. మీరు చూడొచ్చు, ఇది మనకి ఇది టీవీ యూనిట్గా పెట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. అలాగే ఇక్కడ పూజా రూమ్ కూడా ఇచ్చున్నారండి. ఇది కిచెన్ ప్లేస్ అండి. సో ఎవరైనా ఈ వెస్ట్ ఫేస్ హౌస్ చూస్తుంటే ఈ హౌస్ చూడొచ్చా అండి. మనకు ఎయిటీ టూ ల్యాక్స్లోనే మనకి హౌస్ ఉంది. అలాగే ఇంకొక వెస్ట్ ఫేస్ హౌస్ కూడా ఉందండి, అది ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి, seven nine eight nine three six eight six seven number. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మనం మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మీ రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని నాకు కాల్ చేయొచ్చండి. చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్ అండి. పైన స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారు. సో రోడ్డుకు దగ్గరగా ఉన్న ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ఇల్లు అయితే మిస్ చేసుకోవద్దండి. రోడ్డుకు చాలా అంటే చాలా దగ్గర ఉంటుంది. two B H K house అండి, Rampally లో లొకేటెడ్ అయింది. సో ఇది వచ్చేసి మనకు వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ ఇస్తారండి. మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ చెప్తా అండి. ఇది ఒక వెస్ట్ ఫేస్ హౌస్ అండి, నూట ముప్పై తొమ్మిది గజాల వెస్ట్ ఫేస్ హౌస్. ఇది ఎయిటీ టూ ల్యాక్స్గా చెప్తున్నారండి, ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ డైమెన్షన్స్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసండి, seven nine eight nine three six eight six seven number అండి. ఇంత సెట్ బ్యాక్ ఏరియా అండి, బోర్ ఉన్నది. Thank you అండి.